విగ్రహం మాత్రం చాలా బాగుంది. సముద్రపు ఒడ్డున ఉంటుంది. ఇది శివాలయం ఉంది. శివాలయం పక్కనే ఇలా విగ్రహాన్ని కట్టారనమాట. అంతే, భలే ఉంది. సముద్రపు ఒడ్డునే కదా, చాలా బాగుంది. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ కూడా అయిపోయింది అనమాట ఇది. ఇదిగో బీచ్ చూసారా, ఎక్కడ దాకా కనబడుతుందో బీచ్ అంతా బాగా కనబడుతుంది. ఇదంతా చూడండి,
అరేబియా కోస్ట్ ఒకటే కాదు, ఇక్కడ అరేబియా సముద్రం.
చాలా బాగుంది. బీచ్ కూడా బాగుంది ఇక్కడ. ఓకే, మీరందరూ చూసారా? మీకందరూ కూడా దర్శనం అవుతుంది, చూసుకోండి. జామున్ చెట్టు చూసారా, అక్కడ కాయలు కనబడుతున్నాయి మీకు. ఫోటోలో కనబడుతున్న, వీడియోలో లేదు కానీ నాకైతే కనబడ్డాయి, అందుకే.